హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారండి? అందరూ బాగుండాలని అయితే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజైతే పిల్లలకైనా పెద్దలకైనా మంచి ఆరోగ్యాన్ని ఇచ్చే రాగి పిట్టు అయితే చేస్తున్నానండి. రాగి పిట్టు అనేది నేను ఎలా చేస్తున్నానో కొలతలతో సహా చెప్తాను. ప్రతి ఇంట్లో ప్రతి ఒక్కరూ చేసుకోవాల్సిన వంట అండి ఇది. ఎలా చేయాలో చూపిస్తారండి. రాగి పిట్టు చేయడానికి అరకప్పు రాగి పిండి అయితే తీసుకున్నానండి. నేను పిండే తీసుకున్నాను. మీ దగ్గర రాగులుంటే రాగుల్ని మిక్సీ పట్టైనా చేయొచ్చు. నేను పిండి బయట దొరికే పిండే తెచ్చుకొని ఈ పిట్టు అనేది చేస్తున్నానండి. అరకప్పు పిండిలోకి పావు స్పూను సాల్ట్ అయితే వేసుకుందాం. సాల్ట్ వేసి పిండిలో ఒకసారి ఇలా కలుపుకుందామండి. సాల్ట్ కలుపుకున్నాం కదండి. కొంచెం కొంచెం నీళ్ళు అనేది ఇలా చల్లుకుంటూ పిండిలో కలుపుకోవాలి. ఒక్కసారి నీళ్ళు అనేది వేసుకోకూడదండి. నీళ్ళైతే వేసుకొని పిండిని ఇలా కలుపుకున్నానండి. ఉండలు అనేది ఉండకూడదు. మనం ఇలా ముద్ద కడితే ముద్ద కావాలి. మనం ఇలా నలిపామంటే పొడిలాగా పడిపోవాలండి. అలా కలుపుకుంటే సరిపోతుంది. దీన్నైతే ఇప్పుడు ఆవిరిపై ఉడికించుకుందామండి. కాటన్ క్లాత్ ఒకటి తీసుకున్నానండి. పలచగా ఉన్నది తీసుకోవాలి. కాటన్ క్లాత్ అయితేనే దీనికి పిట్ అనేది మంచిగా ఉడుతుంది. మనం పాలిస్టర్ కానీ సిల్కీ కానీ పెట్టుకుంటే స్టవ్ మీద పెట్టినప్పుడు ఆ వేడికి కరిగిపోతాయండి. కాటన్ వాడటమే మంచిది. ఇలా వెడల్పుగా ఉన్న ఒక గిన్నె తీసుకున్నాను. సగం వరకు నీళ్ళు అయితే తీసుకున్నానండి. మనం తీసుకున్న క్లాత్ అయితే ఇలా కట్టుకోవాలి.
ఇది ఇడ్లీ పాత్రలో కూడా చేస్తారండి. ఇడ్లీ పాత్రలో అయితే ఆవిరికి అంత పర్ఫెక్ట్గా ఉడకపోవచ్చు. అందులో మళ్ళీ నీళ్ళు అనేవి పొంగుతూ ఉంటాయి కదండి, అది ముద్ద ముద్ద అయిపోద్ది. ఇలా ఆవిరి మీద ఉడికించుకోవడమే మనకి మంచిదండి. ఈ పిండి అనేది వేసుకోవడానికి ఇది ఇలా ఒకసారి సర్దుకుందాం. సర్దుకున్న పైనుంచి ఈ క్లాత్ అనేది నేను తడిపే తీసుకున్నానండి. తడిపైతే తీసుకోవాలి. మనం పిండి అనేది కలిపి పెట్టుకున్నాం కదండి, ఇలా వేసేసుకుందాం. మనం పిండి అయితే ఇలా పెట్టేసుకున్నాం కదండి. ఇది మంచిగా ఉడకడానికి మధ్య మధ్యలో ఇలా హోల్స్ అయితే పెట్టుకుందాం. బయట కొంచెం డిస్టర్బెన్స్ ఉంటుందండి, మేము రోడ్డు పక్కకే ఉంటాము. ఆ సౌండ్లు అయితే కొంచెం ఇగ్నోర్ చేసేయండి. ఇలా పెట్టుకోవడం వల్ల లోపటికంతా మనకి పిట్టు అనేది మంచిగా ఉడుకుతుంది. ఈ చివర్లు ఇలా ఉంటాయి కదండి, ఇలా
అక్క అక్క అక్క
ఈ చివర్లు ఉన్న క్లాత్ అంతా ఇలా పెట్టేసుకొని దీనికి సరిపడా గిన్నె ఒకటి పెట్టుకుందాం. ఇలా పెట్టుకుంటే ఆవిరి అనేది పోకుండా పిట్టు అనేది మనకి మంచిగా ఉడుకుతుంది. పిట్టు అయితే ఇప్పుడు స్టవ్ మీద పెట్టి ఉడికించుకుందాం రండి. ఇది ఉడకడానికి మనకి పావు గంట నుంచి 20 నిమిషాల టైం అయితే పడుతుందండి. ఈ లోపల బెల్లాన్ని తురుముకుందాం, అలాగే కొబ్బరిని కూడా తురిమి పెట్టుకుందాం. బెల్లం అయితే తురిమి పెట్టుకుందామండి. పిట్ట అయ్యే లోపల బెల్లాన్ని కొబ్బరిని. ఇప్పుడు ఒకసారి చెక్ చేసుకుందామండి. పిట్ట అనేది ఉడికితే మనకి ఇలా చాక్లెట్ కలర్లో వస్తుంది.
చాక్లెట్ కలర్ వస్తుంది.
లోపల కొంచెం వైట్ కలర్లో ఉంది, అది కూడా ఉడికే వరకు అయితే పెట్టుకుని తీసుకుందాం.
మనకి పిట్టు అయితే ఉడికిందండి. ఉడికిన దాన్ని ఇలా ఒక మనకు కలుపుకోవడానికి అనుకూలంగా ఒక గిన్నెలోకి అయితే వేసుకుందాం. ఇది ఇప్పుడు కాలుతుంది. చల్లారిన తర్వాత అయితే బెల్లము కొబ్బరి వేసి కలిపేది చూపిస్తానండి. ఇది మంచిగా కలిసే వరకు అయితే కలుపుకోవాలండి. మంచిగా ఉడికింది మనకి ఆవిరితో. దీనిలోకి ఒక పావు కప్పు దాకా ఉంటుందండి కొబ్బరి. పచ్చి కొబ్బరిని అయితే తీసుకున్నా నేను. పచ్చి కొబ్బరి వేసి చేసిన పిట్టు మెచ్యూర్ అయిన పిల్లలకి పెట్టకూడదండి. ఆ పిల్లలకి పెట్టాలంటే ఎండు కొబ్బరి వేసి అయితే చేయాలి. ఈ బెల్లం వచ్చి 200 గ్రాముల దాకా ఉందండి. బెల్లం కూడా వేసుకుందాం. స్వీటు ఇంత వద్దనుకున్న వాళ్ళు తగ్గించి తీసుకోవచ్చు. ఈ రాగి పిట్టు అనేది హెల్త్ పరంగా చాలా మంచిదండి. దీనికి ఖర్చు కూడా ఎక్కువ ఉండదు. ఆరోగ్యానికి ఆరోగ్యం ఎక్కువ, ఖర్చు కూడా చాలా తక్కువతో ఉంటుంది. బెల్లం కూడా కలుపుకున్న తర్వాత కొద్దిగా నెయ్యి కూడా వేసుకుందాం. నెయ్యి వేసి కలుపుకున్నాం, బెల్లం వేసుకున్నాం కదండి. ఇలా ఉండ కట్టినా కానీ ఉండలాగా కూడా వస్తుంది. టేస్ట్ అనేది చాలా బాగుంటుందండి. ఈ వీడియో అయితే ఇంతే ఫ్రెండ్స్. నచ్చితే ఒక లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.